హాయ్ అండి. మొన్న ఉరకెత్తిన దానికి ఏం కొట్టాలనేది ఒక వీడియో చేశాను. ఆ వీడియో సరిగా రాలేదు, ఏదో ట్రై చేశాను కానీ వెనక బ్యాక్గ్రౌండ్ వర్షాలకు దెబ్బతిన్న పొలం అవి ఉండాలని చెప్పేసి ఎట్లా ఎట్లో చేస్తే అది హనుమాన్ బడ్జెట్ పెట్టి బాగా బాహుబలి రేంజ్లో తీద్దాం అనుకుంటే అదేమో ఆదిపురుష్ అయింది, సరిగా రాలేదు వీడియో. కన్ఫ్యూజ్ కన్ఫ్యూజ్గా ఉంది. నేనే ఏదో గోతిలోంచి బయటకు వచ్చిన కప్పలా ఉంది ఫేసు చెబుతా చెప్పడానికి. సరే, అంత క్లారిటీగా లేదు కాబట్టి అంత లెంత్ కాకుండా ఐదారు నిమిషాల్లో ఈరోజు బ్రీఫ్గా చెప్పేస్తాను. ఈ వీడియో చూసుకోండి, అది కొద్దిగా అర్థం కాని వాళ్ళు ఈ వీడియో చూసుకోండి, బ్రీఫ్గా చెప్పేస్తాను అంత లెంత్ తీసుకోకుండా, ఓకేనా. ఫస్ట్ ఆఫ్ ఆల్ వాటర్ బయటకు కొట్టేసుకోండి, దాంట్లో నుంచి పొలం నుంచి వాటర్ బయట బయటకు కొట్టేసుకోండి ఫస్ట్ ఆఫ్ ఆల్. తర్వాత నెక్స్ట్ నెక్స్ట్ వెంటనే మీరు డ్రెంచింగ్ చేసుకోవడం చూసుకోండి. సాయిల్ డ్రెంచింగ్ అనేది అంటే ఒక రమ్ము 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 నిండా వాటర్ తీసుకోండి, ఒక ఎకరాకి నేను చెప్తుంది, రమ్ము నిండా వాటర్ తీసుకోండి. దాంట్లో బ్లైటాక్స్ కానీ రెడోమిల్ కానీ లేదంటే బాయర్ ఇన్ఫినిటో కానీ ఎవర్గోల్ కానీ ఇట్లాంటి మందు తీసుకొని, అంటే ఎంత ఎంత అంటారా, బ్లైటాక్స్ అయితే ఒక కేజీ, ఒక ఇన్ఫినిటో అయితే ఒక లీటర్, లేదు ఎవర్గోల్ అయితే ఒక పావు లీటర్, తర్వాత ఇది రెడోమిల్ చెప్పాను కదా అది ఒక అర కేజీ, ఇట్లాంటి తీసుకొని ఒక రమ్ము నిండా కలుపుకొని ఒక బకెట్ తీసుకొని చిన్న టీ గ్లాస్ తీసుకొని ఆ టీ గ్లాస్ తోటి బకెట్లో ముంచుకొని పాదుల్లో పోసుకోవాలి. అంటే మొదలు దగ్గర, మొక్క మొదలు దగ్గర పోసుకోవాలి, ఓకేనా. మొదలు ప్రతి మొక్క మొదలు దగ్గర పోసుకుంటూ మొదలు తడిచేటట్టు మొదలు పోసుకుంటూ పోవాలండి. అట్లా సాయిల్ డ్రెంచింగ్ చేసుకోవాలి. సాయిల్ డ్రెంచింగ్ చేసుకుంటేనే నెంబర్ వన్గా మొక్క బతకడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. ఎయిటీ పర్సెంట్ మొక్కలు బతకడానికి అవకాశం ఉంటుంది సాయిల్ డ్రెంచింగ్ వల్ల. సరే, డ్రెంచింగ్ చే చేసుకోలేని వాళ్ళకి ఏంటంటే మన ఇది మెగ్నీషియం సల్ఫేటు ఒక పాతి కేజీల కట్ట, అమ్మోనియం సల్ఫేట్ యాభై కేజీల కట్ట. మీరు ఇంకా ఖర్చు పెట్టుకోదలుచుకొని అనుకుంటే పొటాష్ ఒక అరక అరకట్ట పొటాషు, ఇది ఏరిస్ వాళ్ళది కేఫోనిక్ ఒక ఒక అర కేజీ కలుపుకోవచ్చు. లేదు అంత ఖర్చు పెట్టలేమనుకుంటే అమ్మోనియం సల్ఫేటు ఒక యాభై కేజీలు, మెగ్నీషియం సల్ఫేట్ పాతి కేజీలు తీసుకొని దాంట్లో బ్లైటాక్స్ ఒక అర కేజీ కానీ, లేదంటే రిడోమిల్ ఒక అర పావు కేజీ కానీ, లేదంటే ఇది చెప్పాను కదా ఎవర్ గోల్డ్ ఒక పావు లీటర్ కానీ, లేదంటే ఇన్ఫినిటో ఇన్ఫినిటో ఒక లీటర్ కానీ కలుపుకొని ఆ పట్టిల్లో చల్లుకోండి. ఎక్కడైతే ఉరకెత్తుంది అనుకుంటారో ఆ పట్టిల్లో బాగా చల్లేసుకోండి. వెంటనే మరుసటి రోజే, వాన ఆగిపోయిన మరుసటి రోజే పట్టిల్లో చల్లేసుకోండి. ఓకే, కలుపుకుంటే ప్లాంటోమైసిన్ కూడా కలుపుకోండి, ఎందుకంటే బ్యాక్టీరియా మీద కూడా పనిచేయాలి కాబట్టి ప్లాంటోమైసిన్ కూడా కలుపుకోండి వాటిల్లోకి. ఈ నాలుగిట్లో ఏదో ఒకటి ప్లస్ ప్లాంటోమైసిన్ ఇవి కలిపి పట్టిల్లో చల్లేసుకోండి, ఓకేనా. ఇది కింద చల్లుకోవడానికి ఫంగల్ డిసీజ్కి అది, పైన ఏమో స్ప్రేయింగ్కి వచ్చే సాయిల్ డ్రించింగ్ కానీ, లేదంటే కింద పట్టిలో చల్లుకోవడానికి అది. పైనకు వచ్చేసరికి ముందు పంచదార యూరియా నీళ్ళు కొట్టేసేయండి. అది చల్లిన సాయంత్రమే పంచదార పంచదార ఒక అర కేజీ కానీ కేజీ కానీ, యూరియా ఒక కేజీ కేజీ లోపు తీసుకొని ఒక ఎకరా డోస్ చెప్తున్నా నేను, ఎకరా కొట్టేసేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ దానికి ఆహారం అందించాలి, కింద నుంచి ఆహారం తీసుకోలేదు, ఓకేనా. కింద నుంచి మా వేర్లన్నీ బాగా పట్టేసినట్టు ఉంటే అంతా బురదతో కమ్మేసి ఉంటుంది కాబట్టి వేర్ల నుంచి ఆహారం రాదు. పైన ఆహారం అందించాలి మనకి. ఫోటోసింథసిస్ కూడా జరగదు. ఓకేనా? మబ్బులు పట్టేసి ఉంటాయి, ఎండ రాదు, ఫోటోసింథసిస్ జరగదు, అంటే కిరణజన్య సమక్రియ అనేది జరగదు, ఆహారం తయారు చేసుకోలేదు. కాబట్టి మనం పైన ఆహారం అందించాలి దానికి అర్జెంటుగా. సో పంచదార యూరియా నీళ్ళు అర్జెంటుగా దాన్ని కొట్టేసేయండి. తర్వాత స్ప్రే వచ్చేసరికి నేను చెప్పింది ఏంటంటే అగ్రిప్రో ఫెట్టిసాల్. ఫెట్టిసాల్ ఎందుకు చెప్తున్నా అంటే ఫెట్టిసాల్ నెంబర్ వన్ వానలు పడ్డప్పుడు ఎందుకు చెప్తున్నా అంటే దాంట్లో
పొటాష్ ట్వంటీ పర్సెంట్ ఉంటుందండి, మెగ్నీషియం పదహారు పర్సెంట్ ఉంటుంది, సల్ఫర్ సిక్స్టీ ఫోర్ పర్సెంట్ ఉంటుందండి.
పొటాషు ఈ మూడు కవర్ అవుతాయి, కింద సల్ఫర్ వేస్తాం. సో మెగ్నీషియం, సల్ఫరు, పొటాషు నాలుగు కవర్ అవుతాయి అనమాట. అందుకనే ఫెట్టిసాల్ చెప్తున్నాను. ఫెట్టిసాలు ప్లస్ అగ్రిప్రో, ఎందుకంటే ఫార్ములా సిక్స్ తొందరగా పట్టింది మొక్కకి. ఆ యూరియా పంచదార నీళ్ళు చల్లి స్ప్రే చేసిన మరుసటి రోజు ఇది ఈ స్ప్రే చేయండి. దీంట్లో కలిపి ఏదైనా సాఫ్ కానీ సాఫ్ కానీ తర్వాత పాలిరామ్ కానీ ఎంట్రకాల్ కానీ రోకో కానీ అది ఈ అగ్రిప్రో ఫెట్టిసాల్తో అగ్రిప్రో ఫెట్టిసాల్తో కలిపి సాఫ్ కానీ రోకో కానీ ఎంట్రకాల్ కానీ పాలిరామ్ కానీ కవాచ్ కానీ సింజెంటా వాళ్ళది ఇది ఏదన్నా ఒక ఫంగిసైడ్ పండాకు రాకుండా, ఓకేనా, ఏదన్నా ఒక ఫంగిసైడ్ కలిపి వేసుకోండి. అదండి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ వెంటనే మన వాన పోయిన మరుసటి రోజే ఇవి చేసుకోవాలి. తర్వాత వచ్చేసరికి ఏంటంటే ఈ ఎక్కువగా వానలు పడ్డప్పుడు మనం ఫ్లవర్ మీద ఉన్న చేలు ఫ్లవర్ డ్రాప్ అవుతాయి, ఆటోమేటిక్గా ఫ్లవర్ డ్రాప్ అవుతాయి. ఎందుకు ఫ్లవర్ డ్రాప్ అవుతాయి? వా వా వానలో నీ నీటి శాతం ఎక్కువైన ఫ్లవర్ డ్రాప్ అవుద్ది, నీటి నీళ్ళు బాగా బెట్టకొచ్చిన ఫ్లవర్ డ్రాప్ అవుద్ది. మీరు కంగారు పడకండి, డ్రాప్ అయిన ఫ్లవర్ మళ్ళీ వస్తుంది, పండాకు వస్తుంది, కంపల్సరీ వస్తుంది. మీరు ఎన్ని చేసినా పండాకు వస్తుంది. పండాకు వచ్చి రాలిపోయి మళ్ళీ ఇగుర్లు పెడుతుంది. ఓకేనా, ఏం ఇబ్బంది లేదు. పండాకు వస్తుంది, ఫ్లవర్ డ్రాప్ అవుతుంది, కంగారు పడకాకండి, మళ్ళీ వస్తాయి. తర్వాత వీలైనంత తొందరగా మీరు ఆహారం అందిస్తారు, అందించండి. తర్వాత వచ్చేసరికి మీకు ఏం జరుగుతుంది, లైటాక్స్, రిడోమిల్, ఎవర్గోల్డ్ ఇట్లాంటివి అనేది దా ఎవరు అండి ఇన్ఫినిటో ఇట్లాంటివి అనేది మీకు అవసరం ఉంటేనే వేసుకోండి అండి. ఎందుకంటే నేల కాలుష్యం అవుతుంది. నేలలో ఎంత తక్కువ కెమికల్ వేస్తే అంత మంచిదండి. నేలను కా కాపాడి తర్వాత తరాలకు అందించిన వాళ్ళం అవుతాం. సో ఆల్రెడీ మనం కెమికల్ ఫెర్టిలైజర్స్ అన్నీ వేస్తూ ఉంటాం. నేలగా ఇప్పటికే రసం పోయి చౌడు బారుతూ ఉంది నేలలో. ఓకేనా, కాబట్టి వీలైనంత తక్కువగా వేయకుండా ఉండాలంటే చూడండి. ఆ కెమికల్ ఫెర్టిలైజర్లు వేస్తాం కాబట్టి ఎట్లా ఈ కెమికల్ కూడా కలిపితే ఇంకా గందరగోళం అవుతుంది. తక్కువగా వేయటానికి చూడండి, లేదంటే వేయకపోతేనే చాలా మంచిది. ఎందుకంటే మరీ ఎక్కువగా ఉరకున్నప్పుడు వేసుకోండి. ఓకేనా, ఎందుకంటే మనం పెట్టుబడి పెట్టినప్పుడు కాపాడుకోవాలి కాబట్టి. అంత ఉరక లేదనుకున్నప్పుడు ఫెర్టిలైజర్తో వాటికి వేసుకొని ఆపేసేయండి. తర్వాత ఆరే కొంది తొందరగా దున్నటానికి చూసుకోండి. ఎందుకంటే ఎంత తొందరగా దున్నితే దాంట్లోకి వేర్ల దగ్గరికి ఆక్సిజన్ సరఫరా అనేది వెళ్తుంది, ఆహారం వేర్లు పాకడానికి బాగా అవుతుంది, ఆహారం తొందరగా తయారు చేసుకుంటుంది, కింద పోషకాలని తీసుకోవడానికి బాగా వేరు డెవలప్ అవుతుంది. ఎంత తొందరగా గుంట కానీ గొర్రు కానీ ఎంత తొందరగా దున్నుకుంటే అంత ఆక్సిజన్ సరఫరా కిందకి వెళ్తుందండి. ఓకేనా, thank you. ఇప్పుడు అందరూ మిర్చి వేశారు కాబట్టి ఇది ముందుగా చెప్పలేదండి. వేయనోళ్ళు ఉంటే ఆ విల్ట్ రాకుండా ముందుగా తీసుకునే ఒకటి చెప్తాను చూడండి. ముందుగా తీసుకునే చర్య ఏదన్నా ఉంటే చెప్తాను. ఏంటంటే మనకి trycoderma viride, pseudomonas ఇట్లాంటి కల్చర్ తయారు చేసుకోవాలండి. కల్చర్ తయారు చేసుకొని చేలో చిమ్ముకుంటే అవి ఇట్లాంటి హెవీ వర్షాలు వచ్చినప్పుడు విల్ట్ రాకుండా కాపాడుతాయి. ట్రైకోడర్మా జీవశిలీంద్రం, pseudomonas జీవశిలీంద్రం, ఈ జీవశిలీంద్రాలన్నీ పైటాప్టరా విల్టు ఇట్లాంటి బ్యాక్టీరియా వల్ల వస్తాయిలేండి. ఆ బ్యాక్టీరియాలన్నీ చంపేస్తాయండి. అప్పుడు విల్ట్ నుంచి కాపాడుకుంటాం. ఆ కల్చర్ తయారు చేసుకుంటే వాటిలో ఉండే ట్రైకోడర్మా, pseudomonas అనేవి విల్ట్ రాకుండా కాపాడుతాయండి. లేదు అంత కల్చర్ తయారు చేసుకునే ఓపిక మాకు లేదంటారా, గోదావరి గోల్డ్ కానీ కార్బన్ ప్లస్ కానీ ఇట్లాంటి ఎరువులు దొరుకుతాయి. కంపోస్ట్ ఎరువులు అంటే కెమికల్ ఎరువులో కలపకూడదు. ట్రైకోడర్మా కానీ pseudomonas కానీ కెమికల్ ఎరువులో కలిపితే అది జీవశిలీంద్రం కాబట్టి చనిపోతుంది. అట్లాంటి దాన్ని కార్బన్ ప్లస్ కానీ గోదావరి గోల్డ్ కానీ ఇట్లాంటి ఎరువుల్లో కలిపి వాన పడ్డప్పుడు చిమ్ముకుంటే అది మల్టిపుల్ అయిపోయి చేనంతా పాకి బాగుంటుంది. ఆ గోదావరి గోల్డ్ నాలుగు కట్టలు కానీ లేకపోతే కార్బన్ ప్లస్ ఒక ఐదు కట్టలు తీసుకొని ఇది ట్రైకోడర్మా కానీ pseudomonas కానీ అట్లా కలిపి చేనంతా చల్లుకుంటే ఇట్లాంటి వర్షాలు ఎక్కువ పడ్డప్పుడు మనకు విల్ట్ రాకుండా కాపాడతాయండి. అది పంట వేసే ముందు చేసుకోవాలి, దుక్కులో దుక్కులో వేసుకోవాల్సిన వేసుకోవాల్సిన చర్య అనమాట ఇది. అప్పుడు వేసుకుంటే ఇప్పుడు మనం ఇంత సఫర్ అయ్యే పని ఉండ ఉండకుండా ఉండేది. ఓకేనా? Thank you.
Please subscribe చేసుకోండి. Thank you.